హాయ్ అండి, అందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలు అండి. నేషనల్ శారీస్ అండి ఇవి. లైవ్ లోకి వచ్చేసేయండి, అందరూ హాయ్ చెప్పండి. హాయ్ అండి, అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి. అంజలి శారీస్ అండి. లైవ్కి వచ్చేసేయండి, అందరూ హాయ్ చెప్పండి. నేషనల్ శారీస్ అండి. లైట్ క్రష్ వస్తుంది శారీ, సాఫ్ట్ గా చాలా బాగుంటుందండి. క్లాత్ బార్డర్ ఇలా వస్తుందండి, రెండు వైపులా చిన్న బార్డర్ వస్తుంది. ఇలా శారీ ఓపెన్ చేసి చూపిద్దాము. ఇదిగోండి, పళ్ళు ఇలా వస్తుంది. శారీస్ అండి, చాలా సాఫ్ట్ క్లాత్, చాలా బాగున్నాయండి శారీస్. బ్లౌజ్ ఇలా వస్తుందండి. బ్లౌజ్ డిజైన్ కూడా చాలా బాగుందండి. శారీ అంతా ఇలా వస్తుంది. కావాల్సిన వాళ్ళు లైవ్ లోకి వచ్చేసేయండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి వచ్చేసేయండి. 9705620419 నెంబర్ అండి. చూడండి ఎంత బాగుందో, సాఫ్ట్ క్లాత్ అండి, చాలా బాగుంది శారీ అంతా ఇలా వస్తుంది. చాలా చాలా బాగున్నాయండి శారీస్.
హాయ్ చెప్పండి. లైవ్ లో ఉందండి. లైవ్ లోకి వచ్చేసేయండి, వాట్సాప్కి వచ్చేసేయండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. 650 ఫ్రీ షిప్పింగ్ లోనండి ఈ శారీస్. చాలా బాగున్నాయండి శారీస్. మ్యాంగో డిజైన్ తోటి వస్తాయి. శారీ అంతా డిజైన్ ఇలా వస్తుంది. చూడండి ఎంత బాగున్నాయో శారీస్. బ్లౌజ్ కానీ శారీ కానీ చాలా బాగున్నాయండి. ఇందులో కలర్స్ అండి ఇవి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. వాట్సాప్కి వచ్చేసేయండి. 9705620419 నెంబర్ అండి. నెంబర్ పైన పెట్టాలి, నెంబర్ 200 లైవ్కి లైక్స్కి గివ్ అవే ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు ఎవరన్నా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, వాట్సాప్కి వచ్చేసేయండి. చాలా సాఫ్ట్ క్లాత్లు అండి, చాలా రీజనబుల్ ప్రైస్ అండి. అంజలి శారీస్ అంటేనే సేమ్ క్లాత్ అండి, 2 డిజైన్స్ ఉన్నాయి. ఇట్లా వచ్చినాయండి ఈ డిజైన్స్. ఇలా కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇది నేవీ బ్లూ అండి, నెమల్ బ్లూ అంటారు కదా, చాలా బాగుంది. నెమల్ బ్లూ కలర్ అండి ఇది. ఈ శారీ నేవీ బ్లూ అండి. ఇది పర్పుల్ కలర్ అండి. చాలా సాఫ్ట్ క్లాత్, చాలా బాగున్నాయండి శారీస్. ఈ 3 కలర్స్ ఉన్నాయండి. సేమ్ శారీస్ డిజైన్స్ మారాయండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, వాట్సాప్కి వచ్చేసేయండి. లైక్లు ఇవ్వండి. 200 లైక్స్ కి గివ్ అవే ఉంటుందండి. స్టాండ్ పెట్టు, సెట్ చేస్తే స్టాండ్ పెట్టండి. హాయ్ అండి అందరికి. 2 కలర్స్ ఉన్నాయండి ఇందులో.
800 అండి ఇవి ఫ్రీ షిప్పింగ్ లో. ఇవి మార్కెట్ లో 900 వరకు ఉన్నాయి. 2 శారీస్ 2 కలర్స్ ఉన్నాయండి. ఇవి శారీ అంతా ఇలా వస్తుందండి. పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇలా వస్తుందండి. చాలా బాగుందండి క్లాత్, ఫస్ట్ క్వాలిటీ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. లైవ్ వచ్చేసాయి. 2 కలర్స్ ఉన్నాయండి ఇవి. చాలా బాగున్నాయండి శారీస్ మాత్రం. ఇట్లా వచ్చినాయండి. ఇందులో 2 కలర్సే ఉన్నాయండి. ఇది ఒక కలర్ అండి. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. చాలా సాఫ్ట్ క్లాత్ అండి, చాలా బాగుంది. ఫస్ట్ క్వాలిటీ శారీస్ అండి ఇది. వస్తుంది శారీ అంతా ఇలా వస్తుందండి. బ్లౌజ్ ఇలా వస్తుంది.
అన్నప్పుడు చెప్పు. ఫ్యాన్సీ శారీస్ అండి ఇవి. లైట్ క్రష్ వస్తుంది. చాలా బాగున్నాయండి శారీస్. సాఫ్ట్ క్లాత్ అండి కూడా. శారీ అంతా ఇలా ఫ్లోరల్ డిజైన్ వస్తుందండి. పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇలా వస్తుందండి. ఇది బ్లౌజ్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. వాట్సాప్ లోకి వచ్చేసేయండి. 9705620419 అండి. 1050 అండి ఇవి. ఫ్రీ షిప్పింగ్ లో 1050 అండి. చాలా బాగున్నాయండి. ఎంత హైట్ ఉన్న వాళ్ళకి, చబ్బీగా ఉన్న వాళ్ళకైనా సరిపోతాయండి. చాలా చాలా పెద్ద శారీస్ అండి ఇవన్నీ. బ్రాండెడ్ శారీస్ అండి. శారీ అంతా ఇలా వస్తుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇందులో కలర్స్ అండి ఇవి. ఈ కలర్ చాలా ఫ్యాన్సీ కలర్ అండి. చాలా బాగుంది కలర్. పిస్తా గ్రీన్ అండి. శారీ రెండు వైపులా ఒకే విధంగా బార్డర్ వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ ఇలా వస్తుంది. చూడండి, ఇది బ్లౌజ్ ఇలా వస్తుందండి. ఇది పళ్ళు అండి. పళ్ళు ఇలా వస్తుందండి. చాలా బాగున్నాయండి శారీస్. 1050 అండి ఫ్రీ షిప్పింగ్ లో.
కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. లైక్స్ ఇవ్వండి, గబగబా లైక్స్ ఇచ్చేసేయండి. 200 లైక్స్ కి గివ్ ఉంటుందండి. బాగుంది కలర్ కానీ, ఫ్లోరల్ డిజైన్ అండి, ఎంత బాగుందో చూడండి. ప్రతి శారీకి బ్లౌజ్ వస్తుందండి. ఈ శారీ బ్లౌజ్ ఇలా వచ్చిందండి, పిస్తా గ్రీన్ కలర్ బ్లౌజ్ ఇది ఇలా వచ్చిందండి. ఈ కలర్ చూడండి, ఫ్యాన్సీ కలర్ ఏనండి. ఇది కూడా ఫ్లోరల్ డిజైన్, జాల్ డిజైన్ లాగా వచ్చిందండి, చాలా బాగుంది. శారీ అంతా ఇలా వస్తుంది. ప్రతి శారీకి పళ్ళు బ్లౌజు ఉంటాయండి. ఈ శారీకి అయితే ప్లెయిన్ వచ్చిందండి బ్లౌజు. కలర్ కాంబినేషన్ భలే ఉందండి. పళ్ళు ఇదండి, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది ఈ శారీకి. లైక్స్ ఇవ్వండి గబగబా, 200 లైక్స్ కి గివ్ అవే ఉంటుందండి. కలర్స్ కాంబినేషన్ చాలా బాగున్నాయండి. హాయ్ అండి అందరికీ, లైవ్ లోకి వచ్చిన వాళ్ళందరికీ అందరూ హాయ్ చెప్పండి. కావాల్సిన శారీ స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. శారీ చూడండి, డిజైన్ భలే ఉందండి, కంప్యూటర్ డిజైన్ లాగా వచ్చింది, చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ కానీ. శారీ అంతా ఇలా వస్తుందండి. ఏ శారీ కావాలో స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇది బ్లౌజ్ అండి శారీలో. శారీ అంతా ఇలా వస్తుందండి. పళ్ళు చూడండి ఎంత బాగా వచ్చిందో, రిచ్ పళ్ళు అండి. శారీ అంతా ఇలా వస్తుంది. అంజలి శారీస్ అంటేనే చాలా చాలా రేట్ తక్కువ అండి, రీజనబుల్ ప్రైస్ అండి. క్రష్ వస్తుందండి లైట్ గా శారీలో, చాలా బాగుందండి. ఫ్యాన్సీగా కట్టుకునే శారీస్ అండి, చిన్న చిన్న పార్టీస్ కి. రిచ్ పళ్ళు వస్తుందండి, కంప్యూటర్ డిజైన్ లాగా వచ్చిందండి, చాలా బాగుంది కంప్యూటర్ డిజైన్. శారీలో అంతా వీవింగ్ అండి, జూమ్ లో చూపిస్తున్నాను చూడండి. శారీ అంతా ప్రతి శారీకి శారీలో మొత్తం వీవింగ్ వస్తుందండి. ప్రతి శారీ ఇంతే ఉంటదండి. బ్లౌజ్ ఇలా వచ్చిందండి, చాలా బాగుంది బ్లౌజ్ కూడా. అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి.
లైవ్కి వచ్చేసేయండి. 200 లైక్స్ ఇవ్వండి, గివ్ అవే ఉంటుంది. ఈ శారీ ఇలా చూడండి, ఏ శారీ కావాలో స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. 1050 అండి, 1050 ఫ్రీ షిప్పింగ్. ఈ శారీ చూడండి, పోచంపల్లి డిజైన్ అండి ఇది. పోచంపల్లి డిజైన్ లో ఇలా వచ్చిందండి శారీ అంతా ఇలా వస్తుందండి. శారీ అంతా ఇది పోచంపల్లి డిజైన్. శారీలో ప్రతి శారీకి వీవింగ్ వస్తుందండి, ప్రింట్ వస్తుంది, వీవింగ్ వస్తుందండి. శారీ అంతా ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇలా వచ్చిందండి, భలే వచ్చిందండి. బ్లౌజ్ కూడా జాల్ డిజైన్ లో చాలా బాగా ఇచ్చారండి. బ్లౌజ్ రిచ్ పళ్ళు వస్తుందండి. ప్రతి శారీకి రిచ్ పళ్ళు ఉంటుందండి. ఫ్యాన్సీ శారీస్ అండి, చాలా బాగున్నాయి. చిన్న చిన్న అకేషన్స్ కి చాలా సూపర్ గా ఉంటాయండి, చాలా రిచ్ గా ఉంటాయి శారీస్. 200 లైక్స్ ఇవ్వండి, గివ్ అవే ఉంటుంది. ఏ శారీ కావాలో ఆ శారీ స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. లైవ్ లోకి వచ్చేసేయండి. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి. ఇందులో పింక్ కలర్ అండి, భలే ఉందండి ఈ కలర్ కూడా. శారీ అంతా ఇలా వస్తుందండి. ఏ శారీ కావాలో ఆ శారీ స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. లైవ్కి వచ్చేసేయండి అందరూ. హాయ్ అండి అందరికి, హాయ్ చెప్పండి లైవ్ లో అందరూ. శారీ అంతా ఇలా వస్తుంది. ఫ్లోరల్ డిజైన్ చాలా బాగుందండి. పింక్, డార్క్ పింక్ అండి. పింక్ కూడా రిచ్ పళ్ళు వస్తుందండి. శారీలో అంతా వీవింగ్ వస్తుందండి. ఇలాగా చూడండి దగ్గరగా, శారీలో జాల్ డిజైన్ మొత్తం వీవింగ్ వస్తుందండి. ప్రింట్ వస్తుంది, వీవింగ్ వస్తుందండి. చూడండి ఎంత బాగుందో రిచ్ పళ్ళు తోటి. బ్లౌజ్ ఇలా వస్తుందండి. ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ ఇలా వస్తుందండి.
హాయ్ అండి అందరికి. మళ్ళీ ఒకసారి శారీస్ అన్ని స్క్రీన్ షాట్ తీసి కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇవైతే మ్యాష్మెల్లో శారీస్ అండి. చాలా సాఫ్ట్ క్లాత్ అండి, చాలా బాగుంది క్లాత్. 650 అండి, ఫ్రీ షిప్పింగ్ లో ఉంటాయి. ప్రతి శారీ ఫ్రీ షిప్పింగ్ లోనే ఉంటదండి. ఏ శారీ కావాలో ఆ శారీ చూడండి. ఇందులో 2 డిజైన్స్ ఉన్నాయండి. ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఏ శారీ కావాలో ఆ శారీ స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, లైవ్ లోకి వచ్చేసేయండి. ఎవరైనా హాయ్ చెప్పండి.
ఆపేసావా? హాయ్ అండి, 200 లైక్స్ ఇవ్వండి. 200 లైక్స్కి గివే ఉంటుందండి. శారీలన్నీ ఇవ్వండి. ఈరోజు చాలా రేటు తక్కువ అండి అంజలి శారీస్ అంటేనే. మార్కెట్లో కన్నా కూడా చాలా మంది యూట్యూబర్స్ కూడా చాలా మంది చేస్తున్నారండి. పెద్ద యూట్యూబర్స్ దగ్గర ఉన్న రేట్లు చిన్న యూట్యూబర్స్ దగ్గర ఉండవండి. మేము స్టార్టింగ్ కాబట్టి చాలా రీజనబుల్ ప్రైస్ తోటి చాలా రేట్ తక్కువ తోటి ఇస్తుంటామండి. 200 లైక్స్ ఇవ్వండి, గివ్ అవే ఉంటుంది.